అనేక గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఒకటి రెండు మూడు కాదు, టైం లేదు. అందుకనే టిఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా తల దించుకొని తల వంచుకోవాల్సిన పరిస్థితిని కేసీఆర్ తీసుకొచ్చాడు. ఆత్మ గౌరవ పరిపాలన ఆ చెప్పి ఆత్మ వంచన చేశాడు. అందుకనే మన బంగారు తెలంగాణ అంటే మన పార్టీ మరి బతుకు తెలంగాణ కావాలన్నాం, అనేక ఉద్యమాలు చేసినాం, మరి పేదల పక్షాన నిలబడ్డాం. ఇవాళ కూడా మనం పేదల పక్షాన నిలబడతాం, పోరాడతాం. పోరాడితే పోయేదేమి అనేది భారీ సంఖ్యలనే ఉద్దేశంతో ముందుకు పోతాం. ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అవన్నీ అమలు చేయాలని కోరుకుంటాం. ఇప్పుడు కూడా పల్లె పల్లెకు సిపిఐ, ప్రజల వద్దకు సిపిఐ, ప్రజా సమస్యలపైన సిపిఐ అనే నినాదంతో ప్రజల వద్దకు వెళ్ళాలి. ఆ సమస్యలపైన సమరశీల పోరాటాలు చేయాలి. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసేందుకు ప్రతి చోట మనం అధికారులకు విజ్ఞప్తులు ఇచ్చి మరి అమలు చేసే ప్రక్రియకు పూనుకోవాలి. లేకపోతే మనకు ఆఖరి ఆయుధం ఏంటంటే, ఆఖరి ఆయుధం పోరాటాలే, ఉద్యమాలే. అడగకుండా అవ్వైనా భూ పెట్టది పెడతారామ్మా మీరంతా? తల్లి పిల్లలు ఏడ్తేనే కదా, వాళ్ళు ఏడుతాంటేనే కదా మీరు చూసేది వాళ్ళ ముఖాన్ని, ఎందుకు ఏడతాను పిల్లవాడని. అందుకనే పోరాడకపోతే ఇప్పటి వరకు ఏ సమస్య పరిగా పరిష్కారం కాలేదు. పోరాడితేనే మన బతుకులు మారుతాయి. పోరాటాలే శరణ్యం. అందుకనే పోరాడితే పోయేది భారీ సంఖ్యలే తప్ప వేరే కాదు. కాబట్టి మనమంతా పోరాటాల వైపు సమాయత్తం కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేసి, కమ్యూనిస్టు పార్టీ ఈ ప్రాంతంలో గతంలో కూడా.